ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానమ్ము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవమ్ము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. ప్రశ్న నుండి పుట్టు అంటే ప్రశ్న నుండి పుడుతుంది. ఏం పుడుతుందయ్యా అంటే పరిణతి. పరిణతి అంటే ఇక్కడ మార్పు. అలాగే జ్ఞానము అంటే జ్ఞానం. సో ప్రశ్న నుండి మాత్రమే మార్పు కథలు మొదలవుతుంది, జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము. ప్రశ్నతో పెరుగుతుంది. ఏం పెరుగుతుందంటే ప్రాభవము. ప్రాభవం అంటే ఇక్కడ గొప్పతనం. ప్రశ్నించేవాడికి సమాజంలో ఉన్నటువంటి గొప్పతనం మనందరికీ తెలిసిన విషయమే. అసెంబ్లీలో గొప్పగా ప్రశ్నించాలని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. ఇంటర్వ్యూలో ఎవరైనా ఒక మంచి ప్రశ్న అడిగితే చాలా చక్కని ఇంటర్వ్యూ అడిగిందని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. అలాగే ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమురా. ప్రశ్న లేకపోతే ప్రగతి అంటే అభివృద్ధి ప్రశ్నార్థకమైపోతుంది. అంటే అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది, ఆగిపోతుంది. చూడండి, ఒకప్పుడు న్యూటన్ యాపిల్ చెట్టు కింద కూర్చొని యాపిల్ కింద రాలిపోతే ఎందుకని యాపిల్ కిందకే రాలిపడింది అని తన మనసులో ఉదయించిన ఒక ప్రశ్నే ఇంతటి శాస్త్ర పరిజ్ఞానం అభివృద్ధి చెందడానికి కారణమైంది. ఒకవేళ అప్పుడు అతనికి ఆ ప్రశ్న ఉదయించకపోయినట్లయితే సో ప్రగతి అనేది ప్రశ్నార్థకమైపోతుంది. ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం ద్వారానే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది.